ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మే నెలలో మేషరాశి వారికి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి? మే 14 నుంచి గురుగ్రహ సంచారం కూడా జరగబోతుంది. దీని ఆధారంగా మేషరాశి వారికి ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుంది గురుగారు?
చాలా మంచి ప్రశ్న అండి మీరు అడిగింది. మేషరాశికి ఎలా ఉంటుంది మే నెల? ఎందుకంటే మే నెల చాలా ఇంపార్టెంట్. గురుగ్రహం మారుతుంది, రాహుకేతు కూడా మారుతున్నారు, ఓకే, బట్ గురుగ్రహం మారటం అనేది చాలా విశేషం. సో ఇక్కడ మనం చూసుకుంటే జీవితాలు మార్చేది గురువు, అవకాశాలు ఇప్పించేది గురువు, అవకాశాలని పది రెట్లు 100 రెట్లు చేసేది శని ఇంకా రాహు. కానీ అవకాశం ముఖ్యం కదా. అవకాశం వస్తేనే కదా మీరు ఏమైనా చేయగలుగుతారు. అవకాశం లేకపోతే ఎట్లా? ఇప్పుడు చీఫ్ మినిస్టర్ పదవి మీకు వచ్చింది, అప్పుడే మీరు ఏమైనా చేయగలుగుతారు. మంచి చేస్తారో చెడు చేస్తారో తర్వాత. ఒక పదవి అయితే వచ్చింది, మీరే రేవంత్ రెడ్డి, ఒక 5 నిమిషాలు అనుకుందాం. మీ పదవి వచ్చిన తర్వాత మీరు మంచి చేస్తారా చెడు చేస్తారా మీ ఇష్టం, అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నా. కానీ అవకాశం కోసం ఎంతమంది ఎదురు చూస్తూ ఉంటారో నాకు చెప్పండి. ప్రతి మనిషి, తెలుగోడు ప్రతి ఒక్కడు, 10 కోట్ల మంది ప్రతి ఒక్కడు అనుకుంటారు చీఫ్ మినిస్టర్ నేను అవ్వాలి ఒకరోజు. అవకాశం రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. అట్లా ఒక అవకాశం అనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్. జీవితం అనేదే ఒక యాక్చువల్గా ఒక ఆలోచన. మీకు ఒక ఆలోచన ధోరణి ఉంటేనే మీకు జన్మ వస్తుంది. మీకు ఒక యాంబిషన్ ఉంటేనే, లేకపోతే దేవుడు రానిడు. నాకు అసలు ఏమీ వద్దు, నేను అన్నీ సాధించేశాను, నాకు మోక్షం ఇచ్చేయండి అంటే అయిపోయింది, ఇంకా జన్మ లేదు. ఇంకేదో కావాలి నాకు, చనిపోయినప్పుడు ఇంకేదో కావాలి అనే కోరిక ఉంటేనే మరో జన్మ. నాకు మోక్షం కాదు, ఇంకేదో కావాలి. I want to become Virat Kohli, I want to become Anushka Sharma. So ఒక అమ్మాయికి నేను ఇట్లా అనుష్క శర్మ లాగా పెద్ద హీరోయిన్ అవ్వాలి, అబ్బాయి ఏమో నేను ఒక పెద్ద స్టార్ అవ్వాలి విరాట్ కోహ్లీ లాగా అని ఒక కోరిక ఏదో ఉంటుంది కదా. అప్పుడే ఇంకో జన్మ అనేది ఉంటుంది. లేదు నాకు అన్నీ వచ్చేసాయి, సర్వం దేవుళ్ళో నేను ఇంకా కలిసిపోతాను అనుకుంటే ఇంకా మోక్షం ఇంకా. కానీ ఇంకో జన్మ అయితే వచ్చింది, దాని కారణం గురువు. ఈ జన్మ ఇచ్చాడంటే మళ్ళీ ఇంకో అవకాశం కూడా ఇవ్వడా? ఇస్తాడు కదా. ఏదో ఒకటి మీ మనసులో ఉంటుందా, ఒక డాక్టరో, ఒక ఎమ్మెల్సీనో, ఒక ఇంజనీర్, ఒక వ్యాపారవేత్త, కొన్ని ఏదో కోరిక ఉంటుంది.
ఆ కోరికలన్నీ తీర్చేవి గురుగ్రహం మాత్రమే. మేషరాశి వాళ్ళకి గురుగ్రహ మార్పు మూడో ఇంట్లో జరుగుతుంది. అంటే గురువు రెండో ఇంట్లో నుంచి వీళ్ళకి మూడో ఇంట్లోకి వస్తున్నారు. ఇది చాలా శుభ ఫలితం అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే మూడవ ఇల్లు అన్లాకింగ్ ఆఫ్ కర్మ అంటే ఏంటి? చాలా పనులు ఏవైతే ఆగిపోయి ఉన్నాయో ఇప్పుడు దాకా అవన్నీ Pending works అవన్నీ మళ్ళీ స్టార్ట్ అవుతాయి, అందుకుంటాయి.
Okay, pending works.
ఎక్కడైతే ఆగిపోయాయో అవన్నీ మళ్ళీ చేతికి వస్తాయి.
Okay,
so వీళ్ళు అనుకుంటూ ఉంటారు, అరే సడన్గా ఎలా జరిగింది, అరే అనుకోలేదే, ఏదో ఒక మనిషి ఉంటాడు
ఇంకా తన ఆశలు వదిలేసుకుని ఉంటాడు, ఇది జరగదని చెప్పి ఇంకా
జరగదని చెప్పి, నేను ఆ అమ్మాయిని ప్రేమించాను, సడన్గా 2 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు ఫోన్ కాల్ వస్తుంది. సో ఎక్కడైనా pending, something pending will come back. అక్కడ నుంచి డబ్బులు రావు అనుకున్నాం, సడన్గా మన అకౌంట్లో చూస్తే వచ్చి పడతాయి. అన్ఎక్స్పెక్టెడ్గా చాలా విషయాలు జరుగుతాయి. అది కూడా పాస్ట్ ఇంటర్ కనెక్షన్తో. పూర్వంలో ఏవైతే పెండింగ్ వర్క్స్ ఆగిపోయి ఉన్నాయో, అది ప్రేమ కావచ్చు, గొడవ కావచ్చు, డబ్బు కావచ్చు, పేరు ప్రఖ్యాతి కావచ్చు. ఆ రోజు ప్రయత్నించి ఉంటాడు వాడు యూట్యూబ్ ఛానల్ పెడదామని, అది ఫ్లాప్ అయి ఉంటుంది. ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్గా మళ్ళీ పేరు వస్తుంది నీకు. ఆ ఎక్స్పీరియన్స్తో ఇవాళ ఒక వీడియో పెడతావు, ఈ వీడియోతో ఆ వీడియోస్ అన్నీ కూడా వ్యూవర్షిప్ వస్తుంది. మనం చూస్తాము, ఛానల్ మొదలు పెడతారు, వీడియోస్ చేస్తూ ఉంటారు, సక్సెస్ రాదు. ఒక్క వీడియోకి బాగా వ్యూవర్షిప్ రావడం వల్ల మిగతా వీడియోస్ అన్నీ కూడా క్లిక్ అవుతాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటి? Breakthrough. There is going to be a breakthrough. ఎవరికి? ఇప్పుడు దాకా కష్టపడిన వాళ్ళకి. నువ్వు ఏమీ కష్టపడలేదు, గొడవలు పెట్టుకున్నావు, బాకీ లెక్క కొట్టావంటే ఇప్పుడు వచ్చి పగలు కొడతారు. చెప్పకూడదు అంత హార్ష్గా, కానీ డ్యామేజ్ అయితే జరుగుతుంది.
ఓకే.
చెడు చేస్తుంటే ఇప్పుడు వచ్చి డ్యామేజ్ జరుగుతుంది.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు? మరి ఈ మాసం పెళ్ళిళ్ళు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, అన్నీ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మనకు ఆల్మోస్ట్ మే ఇంకా స్టార్టింగ్ 30th April మనకు అక్షయ తృతీయ ఉంది. అక్షయ తృతీయ అంటే మొదటి అడుగు, అంటే స్టార్టింగ్ ఆఫ్ సంథింగ్ న్యూ. కృష్ణుడు పాండవులకి అక్షయ పాత్ర ఈరోజే ఇచ్చాడు. ఈరోజు సుధామ వెళ్ళి కృష్ణుడిని కలవడం వల్ల కృష్ణుడు చాలా చేంజెస్ వచ్చాయి. సో పాయింట్ ఏంటంటే, ఏదైనా శుభం మొదలయ్యే రోజు అక్షయ తృతీయ. అంటే ఏదైనా మంచి పని చేసే ముందు మనము ఫర్ ఎగ్జాంపుల్ వినాయకుడిని ఆరాధిస్తాం. అలానే జనరల్గా మనకి ఏం చెప్తారంటే అక్షయ తృతీయ రోజు ఏదైనా మంచి వస్తువు కొనాలి, పవిత్రమైన వస్తువు అని చెప్పారు. ఇది కొనమని ఎక్కడ చెప్పలేదు. శాస్త్రాల్లో వేదవ్యాసుడు రాసిన, వాల్మీకి గారు రామాయణం రాశారు కానీ మిగతాన్ని వేదవ్యాసులే రాశారు. ఆయన చెప్పింది ఆ రోజు ఏదైనా పవిత్రమైనది, ప్యూరిటీ ఉన్నది కొనాలి. మీకు బడ్జెట్ ఉంటే బంగారం, కొంచెం తక్కువ ఉంటే సిల్వర్, లేదు అస్సలు ఏమీ లేదు మా దగ్గర అంటే కర్పూరం. మూడిట్లో పవిత్రమైన శక్తి ఉంది, స్ట్రెంగ్త్ ఉంది. సో మీ స్థాయి బట్టి, మీ బడ్జెట్ బట్టి మీరు ఈ మూడు ఐటమ్స్లో ఏదో ఒకటి కొనుక్కోండి. కొనుక్కుంటే మీకు మంచి జరుగుతుంది అని నమ్మకం. ఎందుకంటే ఆ రోజు మనం చూసాము మంచి జరగడం అనేది. సో మనమే మంచితో స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఇలా మన పెద్దవాళ్ళందరూ ఆ రోజు షాపింగ్ చేయాలి అని చెప్తారు.
ఇక గురుగారు, విద్యార్థుల పరిస్థితి ఏంటంటారు? విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయంటారు మే మాసంలో?
కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇప్పుడు ఆ టైమే ఏప్రిల్, మే, జూన్ వాళ్ళందరికీ చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మేషరాశి వాళ్ళకి బాగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇస్తే బాగా క్లిక్ అవుతారు.
ఇక హెల్త్ వైజ్ ఎలా ఉంటుంది? సమ్మర్ సీజన్ కదా, కొంచెం బయట కూడా అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి ప్రత్యేకంగా హెల్త్ పరంగా ఎలా ఉంటుంది గురుగారు?
హెల్త్ పరంగా చూసుకుంటే వీళ్ళకి కొంచెం డల్గా అనిపించడం, అంటే వీళ్ళకి వడదెబ్బ తగులుతుంది అని నేను చెప్పట్లేదు, కానీ కొంచెం డల్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఎండ అనేది వీళ్ళకి కళ్ళ మీద ఎఫెక్ట్ అవుతుంది, స్పెషల్గా ఐస్ మీద, ఐస్, ముక్కు, ఫేస్ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. మీరు గనక జాగ్రత్తగా ఉన్నారు అంటే పర్లేదు, మీరు గనక ఒకవేళ బయట తిరగడం వల్ల ఫేస్కి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, అంటే ఫేస్లో డల్గా కనిపిస్తుంది, కళ్ళలో తెలిసిపోతుంది, ఫేస్ ఇలా కొట్టుకుపోవడము. సో ఇది ఉంది డౌన్ సైడ్. సో ఎండలో తిరిగేటప్పుడు కొంచెం జాగ్రత్త, ఎందుకంటే మీకు ఫేస్ మీద పడే ఛాన్స్ ఎక్కువ ఉంది. వ్యాపారస్తులకు చాలా మంచి సమయం అని చెప్పవచ్చు, విపరీతమైన ప్రాఫిట్స్. ఎందుకంటే బుధుడు వ్యాపారం, బుధుడు వచ్చి లగ్నంలో ఉన్నాడు ఈ నెల. సో విపరీతమైన రాబడి జరుగుతుంది, మంచి క్యాష్ ఫ్లో ఉంటుంది. So no need to worry, వ్యాపారస్తులకు బాగానే ఉంది. ఎండలో తిరిగేటప్పుడు కాస్త జాగ్రత్త.
సో ఇంకా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరుగుతాయి అన్నారు, అంటే పెండింగ్లో ఉన్న కేసులు కావచ్చు, పెండింగ్లో ఉన్న పనులు, అలాగే కోర్టు సమస్యలు కావచ్చు, ఎప్పటి నుంచో పలానా పని చేద్దాము, వాళ్ళకి ఆశలు వదిలేసుకున్నాయి, ఖచ్చితంగా ఈ నెలలో జరుగుతాయి అని అయితే మీరు అంటున్నారు, అంతే కదా గురుగారు? ఓకే. ఇంకా మరి గురువు అనుకూలత కోసం మరి వీళ్ళ నెలంతా ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
గురువు అనుకూలత ఎస్పెషల్లీ మీరు చెప్పిన 14, 15 తారీఖు గురువు మారుతుంది కాబట్టి ఆ రోజు మీరు దక్షిణామూర్తి లేక దత్తాత్రేయ స్వామి గుడికెళ్ళి స్వామి కాలు పట్టుకోండి చాలు. శ్రీ గురుదత్త జయ గురుదత్త.
శ్రీ గురుదత్త, జయ గురుదత్త. మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేస్తారు మీ ఇష్టం, 3 చేస్తారా, 30 చేస్తారా, 300 చేస్తారా మీ ఇష్టం, వదలకండి ఛాన్స్. గురు మారేటప్పుడు ఎవడైతే గురు రూపమైన రాఘవేంద్ర స్వామి కావచ్చు, దక్షిణామూర్తి కావచ్చు, దత్తాత్రేయ కావచ్చు, ఆ రోజు ఆ గుడికి వెళ్ళి మీరు కొంచెం టైం స్పెండ్ చేస్తే చాలు, మీకు గురు బ్లెస్సింగ్ అనేది ఉంటుంది ఆ రోజు నుంచి. ధన్యవాదాలు. Thank you.